హలో అండి, నమస్తే, welcome back to our channel.
Hello అండి,
అక్కడ చూసి చెప్పు,
హలో అండి, నమస్తే, welcome back.
మంచి చెప్పు, మంచి చెప్పు. హలో అండి, నమస్తే, welcome back to our channel Vedhakshariaashrith. మా చిట్టి తల్లి వీడియో తీస్తుంది, మా కన్నయ్య, మా బాబు. ఇప్పుడు ఏం చేస్తున్నావు నువ్వు
నేను కలర్స్
చెప్పు. అక్కడ
కలర్స్ వస్తుంది.
కలర్స్ వేస్తున్నారా అండి? చూపి మరి, దేనికి కలర్ వేస్తున్నావు
ఇంకంతా
చూడండి. దీన్ని కలర్ వేస్తున్నాం మేము. సో నిన్న ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఓన్లీ గేమ్స్ కోసం అనేసి నిన్న స్కూల్ పెట్టారండి. అన్ స్కూల్లో మొత్తం గేమ్స్ ఆడింది, డ్యాన్స్ చేసేసింది, అన్నీ చేసేసారు. రిటర్న్ వచ్చేటప్పుడు ఒక స్మైలీ అండ్ ఈ పేపర్స్ ఇచ్చారనమాట. డ్రాయింగ్ ఇది లాస్ట్. కొన్ని కార్టూన్ క్యారెక్టర్స్ ఇచ్చారండి. ఆ కార్టూన్ క్యారెక్టర్స్ అనేది ఐడెంటిఫై చేయాలి. సో మా చిట్టి తల్లి ఐడెంటిఫై చేస్తుందా లేదో చూద్దాము. అసలు ఒకటి కూడా చేయదని నా కనిపిస్తుంది. ఎందుకంటే అసలు తను టీవీయే చూడదు. చూసినా ఏదో సాంగ్స్, దేవుడి సాంగ్స్ అలాగా ఏమైనా కోకోమెలన్ అప్పుడప్పుడు మాత్రమే. ఎక్కువ శాతం దేవుడి సాంగ్స్ పెట్టుకొని ఇంకా డాన్స్ చేస్తూ అలా లీనమైపోతుంటుంది. మిగతా రిమైనింగ్ కొన్ని మూవీ సాంగ్స్ కూడా చూస్తుంది. కానీ ఈ క్యారెక్టర్స్ అంత ఎక్కువగా చూడదు కాబట్టి తనకేమి తెలీదు. మా అంటే వన్ ఆర్ టూ తెలుసు అంతే. చూద్దాం రండి. తల్లి, ఈ క్యారెక్టర్ ఏంటి?
చోటా భీమ్.
ఆహా, చోటా ఎవరు చెప్పారు నీకు?
అన్నయ్య.
అన్నీ చెప్పారా? ఇదేంటమ్మా తెలీదా?
డోరేమాన్.
ఇది ఇది ఏది తెలీదా నీకు?
అది కూడా తెలియదు, అది తెలియదు, ఇవి తెలియదు. ఇది
ఏం తెలీదా? ఇది ఇది తెలుసా? ఇది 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 ఈ కార్టూన్ ఇది
శివనత్త, అది కూడా వస్తుంది.
శివ శివనా?
శివ
ఇది
కాదు.
రుద్ర.
ఉండు రుద్రానా? ఇది ఎవరు చెప్పారు రుద్ర అని?
అన్నయ్య.
ఇది ఎవరు చెప్పారు దీని క్యారెక్టర్ నేమ్ అని?
శివాది. అన్నయ్య.
అన్నయ్య చెప్పారా? ఈ కార్టూన్ క్యారెక్టర్ నేమ్ ఏంటి?
శివ.
శివానా? చూడండి, తనకి ఎలాంటి క్యారెక్టర్స్ ఏం తెలియదు. అంత ఎక్కువ టైం కూడా ఇవ్వమన్నమాట మేము టీవీ చూడడానికి. తను ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము టీవీ పెట్టినా ఆపేయమంటది, అసలు పెట్టవద్దంటది. వాళ్ళ అన్నయ్య ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో కూడా ఏడ్చేసింది, టీవీ పెట్టినప్పుడు అన్నం తినిపిస్తున్నాం అని చెప్పేసి, అన్నం తినమంటున్నాం అనేసి టీవీ ఆఫ్ చేసానే అన్నం తింటానని కూడా ఏడ్చింది చాలాసేపు. అలా అనమాట. చూడదని కాదు, చూస్తుంది సాంగ్స్ అలాగా అనమాట. మొత్తం ఇవే చూడాలి, దీంతోనే టైం పాస్ చేయాలి అని అనుకోదు. ఆడు ఎప్పుడు చూసినా ఆడుకోవాలి, ఏదో ఒకటి రాసి ఉండాలి, ఏదో ఒకటి బయట ఆడుకుంటుండాలి, బాల్ అన్నా లేకపోతే తన ఇష్టం ఇక. కానీ అది తన బొమ్మలన్నీ కింద పడేసినా ఏం చేసినా తను ఆడుతుందంటే వదిలేస్తాం మేము కూడా. ఏమన్నా చేసుకొని తర్వాత మనం క్లీన్ చేసుకుందాం అని చెప్పేసి మంచిగా ఆడుకుంటుంది. మన అందులో పగలగొట్టడం అలాంటివి ఏం చేయదు మా చిట్టి తల్లి. ఏంటి?
నెక్స్ట్ పేజ్ కూడా కార్టూన్స్.
ఓ ఇంకా ఉన్నాయా కార్టూన్స్?
చూడు, తెలుసా బేటా? ఇవి తెలుసా? ఏమైనా తెలుసా ఇందులో నీకు? ఒక్కటి కూడా తెలీదా?
ఆ క్యాటిల్స్.
క్యాట్ తెలుసా? ఏమంటారు ఇది?
పిల్లి.
క్యాట్. క్యాట్ ఏమ ఏం క్యారెక్టర్?
టామ్ టామ్
పిల్లి.
టామ్.
టామ్.
ఏం క్యారెక్టర్ ఇది?
టామ్.
టామా? టామ్ అండ్ జెర్రీయా? అది ఒక్కటి తెలుసా నీకు?
డక్ డక్.
డక్కా? డక్కా ఇవన్నీ
ఇది కూడా
ఏది
ఇది చెప్పి
ఇది
తెలుసు కదా తల్లి నీకు?
ఇదేంది ఇదేంది వేదా? ఇది తెలుసా నీకు?
ఇది
Teddy.
టెడ్డియా?
ఇది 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 తెలుసు కదా, నువ్వు చూసావా చిన్నప్పటి నుంచి అప్పుడప్పుడు?
Iron Man, Iron Man.
Spider Man అది కూడా వన్.
సైడ్ స్పైడర్.
స్పైడర్ మ్యాన్ తెలుసుగా, చూసావా సాంగ్స్ అవి?
ఇది ఇది బాలే, ఇది నాకు రాదు.
నువ్వు చిన్నప్పటి నుంచి ఒక సాంగ్ కూడా పాడతావు కదా స్పైడర్ మ్యాన్,
బాట స్పైడర్ మ్యాన్ స్పైడర్ మ్యాన్.
చెప్పు.
ఇది నాకు తెలియదు, ఇది నాకు తెలియదు.
చూపి మీ ఫేస్ తెలీదా? ఏమి తెలీదా ఇక నీకు? సరే ఓకే. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, న్యూమరికల్ డెవలప్మెంట్ అంట. ఇవన్నీ ఉన్నాయి కౌంట్ చేయాలన్నమాట. ఎన్ని ఉన్నాయి కౌంట్ చేయి?
One two three.
Three కదా. త్రీ తోని కలర్తోని కలర్తోని వేసి చూడండి, కలర్తోని రాస్తుంది చిట్టి తల్లి. సమ్మర్లో ఇలా పిల్లలతోని అప్పుడప్పుడు టైం స్పెండ్ చేస్తూ ఉండాలి, మంచిగా ఉంటుంది వాళ్ళకి కూడా హ్యాపీగా. పని ఎప్పుడైనా ఉంటుంది కదండి, కొద్దిసేపు వాళ్ళ టైం ఇచ్చి ఇలాగా వీడియో కోసం అనే కాదు, కావాలంటే మా బాబు కూడా అడగండి, చాలా టైం స్పెండ్ చేసేదాన్ని నేను.
నాకే రావట్లే మరి.
మా చెల్లె యాంటిక్ పీస్ త్రీ.
నీకే రావట్లేదా? Very good. వదిలే. ఇంకా నెక్స్ట్ ఏంటి? ఇవేంటి? Iron Man.
Iron Man.
Iron Man count చేయి. నీకేసా బేటా, నీకేసా. Count
One two three four five.
Five రాసే. వేరే కలర్ తీసుకో. ఇప్పుడు వాటర్ ఉన్నాయి, ఎక్కువ వాటర్ తీసుకున్నందుకు అలా స్ప్రెడ్ అయిపోయింది. కొంచెం లైట్గా తీసుకో. ఇప్పుడు తీసుకో. వేరే కలర్, వేరే కలర్ తీసుకో.
ఇది ఇది ఇది
బ్లూ తీసుకో,
లెమన్ ఎలా వేసుకో.
బ్లూ తీసుకో.
ఐదు
సరే, అబ్బో అన్నయ్య చెప్పిన కలర్ తీసుకోవాలి. ఇంకా తీసుకో, రాదు అది. అదే Water ఉంది ఇంకా పడుతుంది అక్కడ.
How many?
ఎంత?
Five.
Okay five. Very good. ఏదో ఒక టైం చూసుకొని పిల్లలతో సమ్మర్లో ఇలా ఆటలు ఆడుకుంటూ, లేదు పేపర్ వర్క్ అనే కాదు, ఇంకేదైనా గేమ్స్ ఆడడం అలాగా. మా బాబుతో కూడా చాలా టైం స్పెండ్ చేసేదాన్ని నేనైతే, బాగా ఆడుకునే వాళ్ళము. చూడండి చిట్టి తల్లిని కూడా ఏదో వాళ్ళ అన్నయ్య అన్న టైం పాస్ చేయిస్తాడు, ఏదో ఒకటి ఆడిపిస్తుంటాడు. నేనైనా ఇలాగా ఏదైనా ఒకటి వాళ్ళకి వర్క్ ఉండాలి చేతిలో. మమ్మీ కౌంట్ చేయి మళ్ళీ. కౌంట్ చేసావు తల్లి, చెయ్యి.
One two three four five six seven.
Seven. Very good. Seven number అయ్యి వాటర్ తీసుకో ఫస్ట్, కొంచెం లైట్గా తీసుకో, స్ప్రెడ్ అయిపోతుంది.
ఇది
Very good.
ఇది
నీ ఇష్టం ఉన్న కలర్ తీసుకో, బ్లూ, గ్రీన్. బ్లూ తీసుకుంటావా?
డార్క్ బ్లూ తీసుకో.
గ్రీన్ గ్రీన్ గ్రీన్.
గ్రీన్ తీసుకో.
ఇది తీసుకుంటా. ఇది
Your wish. ఇలాగా మంచిగా టైం పాస్ చేస్తావు బేటమ్మా నువ్వు డైలీ.
ఇది
ఎంత ఎంత?
సెవెన్.
సెవెన్.
ఓకే రాసే. Very good. Next count చేయి.
వన్ టూ ఇది
ఇక్కడ పెట్టేసే పెట్టేసి ఇప్పుడు కౌంట్ చేయి. Like this.
one two three four five six seven eight nine.
Very good. Nine రాసే బేటా. ఇప్పుడు రా.
చలో.
వెరీ నైస్, సూపర్ రాసాను బంగారు తల్లి. నెక్స్ట్ ఇవి కౌంట్ చేయి. అది వదిలేసాయి, అక్కడ పెట్టేసే brush.
One two three four five six seven eight nine ten eleven eleven
Very good. Eleven అంటే ఎంట్లా number?
eleven
One zero ten.
one zero ten one one eleven.
Very good.
అన్నయ్య ఏ కలర్ వేసుకోవాలి?
Dark green
dark green. ఏది?
ఇందాక అదే తీసుకుంది బేటా. వెరీ
అయితే డార్క్ బ్లూ.
డార్క్ బ్లూ అంటే
ఇదా
బ్లూ. Very good.
ఇక్కడ
లెవెన్ కదా, వన్ వన్ లెవెనా రాశి. ఓ వన్ one Eleven.
one eleven.
నమ్మ ఎంత ముద్ర వచ్చిందమ్మా బంగారు తల్లి. బ్యాక్ సైడ్ కూడా ఉన్నాయేమో చూద్దామా? ఉందిరో. ఇప్పుడు మళ్ళీ కౌంట్ చేసి రాయబెట్ట. సేమ్ కౌంట్ చేయి. దాని వదిలేసే ఫింగర్తో ఉంటుంది.
One
ఓ పోనీలే పోనీ, నేను క్లీన్ చేస్తాను.
one two three four five six seven eight nine ten eleven twelve thirteen.
Very good, very good. Thirteen అంటే one three one one eleven అంటే
Thirteen three one eleven one eleven one two two one three thirteen.
one. Okay రాసే పెట్టు బేటా. ఏదైనా కలర్ తీసుకో, you wish. A తీసుకో బేటా.
Black.
ఏంటన్నట్టు రాయాలి ఇక్కడ?
Three. One three thirty.
Very good. One three.
One three.
సరే కన్నా ఇక్కడ చూపి ఎట్లా వచ్చింది అది చెప్పు.
ఏంది రాజా?
ఎట్లా వచ్చింది కదా కన్నా? ఒక ట్రీ మంకీ పైన ఎక్కుతున్న, మంకీ ఒక ట్రీ పైన ఎక్కుతున్నట్టు లేదు,
మంకీ ఏదో తింటున్నట్టు అన్నది.
తింటున్నట్టు ఉంది కదా. త్రీ ఇటు రాసింది సేమ్ కదా కన్నా.
అవును,
One two three four five six seven eight nine ten eleven twelve fourteen
Thirteen
sixteen
no thirteen fourteen పెట్టి ఇక్కడ మళ్ళీ thirteen కాంచి thirteen
fifteen thirteen fourteen fifteen fifteen.
Fifteen counting రాసే డ్రా చేసేసాయి. ఒకసారి చాలా ఎక్కువగా ఉన్నప్పుడు ఇన్ని కౌంట్ చేయాలా అని చెప్పేసి కొంచెం స్పీడ్గా వెళ్తుంది అనమాట. అప్పుడు అనేది వన్ మిస్ అవుతుంది ఆ కౌంటింగ్లో. సో మళ్ళీ చేయబెట్టా అని మనం ఎంకరేజ్ చేస్తే మళ్ళీ కౌంట్ చేస్తుంది అనమాట. పిల్లలు కొంచెం మనం దగ్గర ఉంటే వాళ్ళు కరెక్ట్గా అయ్యడానికి ఛాన్సెస్ ఉంటుంది. మంచిగా కొంచెంసేపు ఆడుకున్నట్టు ఉంటుంది, వాళ్ళతో టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది, హాలిడేస్లో చదివించినట్టు ఉంటుంది. ఇదనే కాదు ఏదైనా ఆడుకోవచ్చు పిల్లలతోని. ఈవినింగ్ టైంలో నువ్వు ఏం ఆడుకుంటావు డైలీ?
Color, color, which color do you want to choose?
ఎట్లా అడుగుతావు చెప్పు వాళ్ళకి. అడుగు సరే చూడు ఎలా అడుగు వాళ్ళకి
What? Color, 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 which color do you want to choose?
Juice కాదు చూస్.
Choose.
ఎవరు చెప్తారు అప్పుడు? ఎవరెవరు ఆడతారు?
నేను అన్నయ్య,
ఎవరు చెప్తారు?
నాన్న నువ్వు.
అవునా, వెరీ గుడ్. ఇక్కడ ఫిఫ్టీన్ కౌంట్ చేసావా? ఫిఫ్టీన్ రాసేసి
One five fifteen.
సరే రాసి వన్.
One
ఇది స్లో మోషన్లో పెట్టాము.
one five five.
Okay very good. ఇప్పుడు చెప్పు
నా కౌంటింగ్ బాగుందా?
నా కలరింగ్ బాగుందా చెప్పు. ఇంకా
నా కౌంటింగ్ బాగుందా?
ఏ గాలి కింద.
కౌంటింగ్ బాగుందా?
బాగా చేసినా నేను counting. Thank you so much in the video. Subscribe చేసుకుని bye.
Thank you so much అండి. వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం తప్పకుండా మా ఛానల్ని
సబ్స్క్రైబ్ చేసుకోండి, క్లిక్ చేయండి, ఎందుకంటే చాలా కొత్త కొత్త
బెల్ ఐకాన్ని, ఎందుకంటే మా న్యూ వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి.
మీరు అందుతాయి.
Thank you, bye bye.
Thank you, bye bye.